ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా కోడుమూరు ఎస్సీ హాస్టల్లో అమానుష ఘటన చోటు చేసుకుంది. మానవత్వాన్ని మరిచే ఈ ఘటన కలకలం రేపుతోంది. 9వ తరగతి విద్యార్థి ఒకడు తాను చెప్పిన మాట వినలేదన్న కారణంతో 6వ తరగతి చిన్నారులపై బెల్ట్తో దారుణంగా దాడి చేశాడు. కింద పడేసి కాళ్లతో తన్నాడు. పొట్టపై పిడిగుద్దులు గుద్ది చిన్నారులు దయచేసి కొట్టొద్దు అని ఏడుస్తూ వేడుకున్నా అహింస కొనసాగింది. మానవత్వం మరిచినట్లుగా సైకోలా ప్రవర్తించిన ఈ విద్యార్థి చర్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ హింసాత్మక ప్రవర్తన మొత్తం వీడియో రూపంలో బయటకు రావడంతో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. చిన్నారులపై ఇలాంటి దాడికి పాల్పడిన విద్యార్థిపై కఠిన చర్యలు తీసుకోవాలని SFI నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఇంతటి ఘోర ఘటన జరుగుతున్నా హాస్టల్ వార్డెన్ ఎక్కడ, సిబ్బంది ఎక్కడ, చిన్నారుల రక్షణ బాధ్యత వహించాల్సిన అధికారులు ఏం చేస్తున్నారన్న ప్రశ్నలు ప్రజల్లో ఊపందుకుంటున్నాయి. ఇక అధికారుల మౌనం పట్ల తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇదే విధంగా హాస్టళ్లలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే విద్యార్థుల భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం పడుతుందని విద్యార్థి సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా కోడుమూరు ఎస్సీ హాస్టల్లో అమానుష ఘటన చోటు చేసుకుంది. మానవత్వాన్ని మరిచే ఈ ఘటన కలకలం రేపుతోంది. 9వ తరగతి విద్యార్థి ఒకడు తాను చెప్పిన మాట వినలేదన్న కారణంతో 6వ తరగతి చిన్నారులపై బెల్ట్తో దారుణంగా దాడి చేశాడు. కింద పడేసి కాళ్లతో తన్నాడు. పొట్టపై పిడిగుద్దులు గుద్ది చిన్నారులు దయచేసి కొట్టొద్దు అని ఏడుస్తూ వేడుకున్నా అహింస కొనసాగింది. మానవత్వం మరిచినట్లుగా సైకోలా ప్రవర్తించిన ఈ విద్యార్థి చర్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ హింసాత్మక ప్రవర్తన మొత్తం వీడియో రూపంలో బయటకు రావడంతో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. చిన్నారులపై ఇలాంటి దాడికి పాల్పడిన విద్యార్థిపై కఠిన చర్యలు తీసుకోవాలని SFI నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఇంతటి ఘోర ఘటన జరుగుతున్నా హాస్టల్ వార్డెన్ ఎక్కడ, సిబ్బంది ఎక్కడ, చిన్నారుల రక్షణ బాధ్యత వహించాల్సిన అధికారులు ఏం చేస్తున్నారన్న ప్రశ్నలు ప్రజల్లో ఊపందుకుంటున్నాయి. ఇక అధికారుల మౌనం పట్ల తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇదే విధంగా హాస్టళ్లలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే విద్యార్థుల భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం పడుతుందని విద్యార్థి సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.